ఆ దేవుడు నిన్ను ఆశీర్వదించి విస్తరింపజేసేదాన్ని బట్టి ఈర్ష్యతో కొంతమంది నీ మీద ద్వేషం పెట్టుకునే అవకాశం ఉంది. కొంతమంది నీకు శత్రువులు అయ్యే అవకాశం ఉంది. యోసేపుకి వాళ్ళ నాన్న అద్దాల అంగి కుట్టించాడని అన్నలు మొత్తం పాపం నిర్దోషైన యోసేపును అమ్ముకున్నారు, చంపబోయారు. ఎంత ఇబ్బంది పెట్టారు చూడు. కేవలం వాళ్ళకి ఏమైనా అన్యాయం చేశాడా? రెండే రెండు వాళ్ళ తప్పులు చెప్పేవాడు, అన్నా ఇది పద్ధతి కాదన్నా అనేవాడు, అంతే. రెండోది వాళ్ళ ముందు వాళ్ళకంటే బాగున్నాడు. వాళ్ళ నాన్న యాకోబు యోసేపును బాగా ప్రేమిస్తున్నాడు. తట్టుకోలేక ఎంత కక్ష పూనారంటే వాళ్ళకి అవకాశం దొరికితే చంపేద్దామన్నంత కాడికి వెళ్ళారు. ఇది దేన్ని బట్టి వచ్చిన శత్రుత్వం? మన ఆశీర్వాదాన్ని చూసి ఓర్వలేని శత్రుత్వం. స్తోత్రం. ఇది రెండో కారణం. ఎంతమందికి అర్థమైందో ఏమో. ఏం లేదు, ఆ సమాజంలో నువ్వు ఒకప్పుడు బాగా లేమిళ్ళలో ఉండి ఇప్పుడు ఏదో చేసుకుంటా, అంత ఆహారం దొరికి కాస్త మంచి గుడ్డ కట్టుకుంటా, కాస్త బండి మీద తిరుగుతా, పట్టెడు అన్నం తింటా, నీ భార్య పిల్లల్ని ఇంట్లో ప్రశాంతంగా పెట్టుకొని, నువ్వు వ్యసనాలు గిసనాలు మానుకొని, ఆదివారం రాగానే తెల్లని బట్టలు వేసుకొని కుటుంబాన్ని పెట్టుకొని చర్చికి వస్తా పోతా పచ్చ పచ్చ కనపడితే కొంతమంది కళ్ళల్లో, అంటే ఇతరులను ద్వేషించమని నేను చెప్పట్లా, కొంతమంది అట్టున్నారు. వాళ్ళ సొమ్ము నువ్వు తినదేం లేదు. ఎప్పుడు మీ ఇంట్లో సరుకులు బయటపడతాయా, మీ ఇంట్లో వ్యవహారం బయటపడిద్దా, ఎప్పుడు మీరు రోడ్డును పడతారా, ఎప్పుడు మీరు ఏడుస్తారా చూద్దామని ఎంత ఆశగా ఎదురు చూస్తారో. ఎందుకు? దేవుడు నీకు తోడై ఉండి నీ జీవితాన్ని మార్చి నీ కుటుంబాన్ని దీవించి నిన్ను ఆశీర్వదిస్తున్నందుకు తట్టుకోలేక ఓ సంవత్సరం ఓర్చుకుంటారు. ఆ అన్నాళ్లే సంబడం, ఇంకొక డాబా ఇంకొక స్టేర్ వేసేటట్టు చేస్తాడు దేవుడు. ఎన్నాళ్లే సంబడం అన్న రెండో స్టేర్ కూడా వేసాడుగా, వేస్తాడు. ఇంతగా మూడు స్టేర్లు వేసిన వాళ్ళు అమ్ముకొని పోలేదా, ఎన్నాళ్లే సంబడం అంటారు. పక్కన ఇంకోటి కొని మూడోది కూడా వేస్తాడు. ఇక వాళ్ళు తట్టుకోలేరు, తట్టుకోలేరు. మంచి పేరు వస్తే తట్టుకోలేరు, మన గురించి నలుగురు ఘనంగా మాట్లాడుకుంటే తట్టుకోలేరు. కొంతమంది అయితే మరీ తట్టుకోలేని వాళ్ళు మంత్రగాళ్ళ దగ్గర కూడా పోతారు. డబ్బులు తీసుకొని యాభై వేలు లక్ష రూపాయలు తీసుకొని పోతారు. పోయి ఎట్టనన్నా కానండి, అసలు వాడి సాగింపుడు తట్టుకోలేకపోతున్నాం మా సమాజంలో. ఏం లేదు, ఎవడు జోలికి పోలబ్బా, పచ్చంగా బతుకుతున్నాడు అంతే. ఈ డబ్బులు ఇచ్చి మరి ఆ తాంత్రికాలు తాంత్రిక విద్యలు చేయించే అవకాశం ఉంది.
వాళ్ళ నాశనం చేయాలని. అట్లాంటి దుర్మార్గాలకు కూడా నీ మీద ఒడిగట్టే అవకాశాలు ఉన్నాయి. ఒక్కటి గుర్తుపెట్టుకో, ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు జీవం గల దేవునిలో నిలిచి ఉన్నంత వరకు తాంత్రికులు ఎంతమంది కలిసి ఏకమై వచ్చినా నీ ఒక్క వెంట్రుక కూడా, ఒక్క వెంట్రుక, ఒక్క వెంట్రుక కూడా, తర్వాత మాట నేను చెప్పను, మీరే అనుకోండి, నేను తెలుగులో చెప్తా స్పష్టంగా మామూలు భాషలో, ఒక్క వెంట్రుక కూడా కదిలించలేరు.
నీ ఒక్క వెంట్రుక కూడా, ఒక్క వెంట్రుక, ఒక్క వెంట్రుక.
అర్థమైందా? కన్ఫర్మ్. అయితే ప్రభువులో నువ్వు నీ కుటుంబం నిలిచినంత వరకు డైరెక్ట్గా మిమ్మల్ని కూర్చోబెట్టి మీ మీద ప్రయోగం చేసిన వాడు చావటమే కానీ నీకేం కాదు. వాడే పోతాడు, ఖచ్చితంగా పోతాడు. ఆ మాట ఉంది అందులో, తాంత్రిక పుస్తకంలో ఆ మాట ఉంది. వాడు చేసిన విద్య విఫలమైందంటే అది వాని మీదికే వచ్చును అని రాస్తుంది. ఒకసారి మీకు స్క్రీన్ మీద కూడా చూపించా. అభిచార క్రియ బెడిసిందా అది వాడి మీదికే వచ్చిందని రాస్తుంది. నేను చూపిస్తా ఉంటా, చాలా చూపిస్తా స్క్రీన్ మీద, మీరే మర్చిపోతుంటారు. దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా. నువ్వు దేవునిలో నిలిచి ఉన్నంత వరకు, యేసు రక్తం కింద నువ్వు ఉన్నంత వరకు నేను చెబుతున్నా, వాడు ఎంత పెద్ద పనోడైనా, ఎంత పెద్ద మాంత్రికుడైనా, ఎంత పెద్ద తోపైనా, అదిగో చూడు అక్కడ, అభిచారము విఫలమైన యజమానికి హాని కలుగును, రాక్షస బాధ హెచ్చును. చాలు, కనపడిందా? మళ్ళీ చూస్తారా? అభిచార క్రియ, శరీర కార్యములు స్పష్టములై ఉన్నవి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారం అన్నాడు చూడు. అభిచారం అన్న దగ్గర పుట్టిన చిన్నగా రాసుకో, మాంత్రిక విద్యలు అని. అభిచార క్రియ చేసిన వాడికి తిరగ చూడండి, అభిచారము విఫలమైన యజమానికి హాని కలుగును, రాక్షస బాధ హెచ్చును. చాలు. ఉందా? చూసారా? అది నీ జోలికి ఎవడన్నా వచ్చాడనుకో, నేను చెబుతున్నాగా వాడి కర్మ కాలినట్టే, వాడు అనవసరంగా నిప్పుతో తలగోక్కున్నట్టే. నిప్పుతో గోక్కుంటే ఏం జరిగిద్ది? కటింగ్ చేయించుకునే అవసరం ఉండదు ఇక. దేవునికి స్తోత్రం. అట్లాగా అట్లాగా దెబ్బతిని మారిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అది ఏ విధమైన చేతబడి, చిల్లంగి, బాణామతి, ఉచ్చాటన, ఉచ్చాటన, వశీకరణ, ఆకర్షణ, ఏ విధమైన మంత్రప్రయోగమైనా కావచ్చు, వాడే దెబ్బతింటాడు. నువ్వు యేసు రక్తం కింద ఉన్నంత వరకు నిన్నేది ముట్టలేదు. కొడు గట్టి కొడు. వాడు నీ ఇంటి ముందుకు తెచ్చేయని, నీ ఇంటి మీద తెచ్చేయని, నీ ఇంటి ముందు గుంట తీసి పెట్టని, లేకపోతే నీ ఇంట్లోకే పెట్టని, నమ్మకంగా ఏదో పనున్నట్టు పలకరియడానికి వచ్చినట్టు వచ్చి ఇంట్లో వేసిపోని, ఏది వేసినా ఏం చేసినా వేసినవాడే పోతాడు. రెండే రెండు, మారనన్నా మారతాడు, లేకపోతే మొత్తానికి బానన్నా పోతాడు. రెండే జరుగుతాయి. కన్ఫామ్. నువ్వు యేసు రక్తం కింద ఉన్నంత వరకు మాత్రం నిన్ను ఏది ఏమీ చేయలేదు, ఇది తిరుగులేదు.
అర్థమైందా? యేసు రక్తం అమూల్యమైన రక్తం, నిర్దోషమైన రక్తం, నిష్కళంకమైన రక్తం. నువ్వు ఆ రక్తపు కోటలో ఉండాలి.
కోటలో ఉండాలి.
సిలువదారి అయిపోయింది కోటం,
అయిపోయింది కోటం.
సిలువ
సిలువ
ముగించదా?
ముగించదా?
వెళ్దాం పెందలాడు పోదురు కానీ
వెళ్దాం పెందలాడు పోదురు కానీ
పాడమంటున్నారు, నేను పాడుతున్నా, మరి ఇక టైం తీసుకున్నా అది లేదు.
పాడమంటున్నారు, పాడుతున్నా టైం.
సిలువదారి నా బలి పీఠమా, నీ రక్తపు కోట నాకు నివాసమా. సిలువదారి నా బలి పీఠమా, నీ రక్తపు కోట నాకు నివాసమా. నన్ను నీవు పిలచిన పిలుపు రహస్యమా, నన్ను నీవు పిలచిన పిలుపు రహస్యమా. ఇది ఏ నీ త్యాగ సంకేతమా, ఇది ఏ నీ త్యాగ సంకేతమా. శ్రీమంతుడా యేసయ్యా, నా ఆత్మకు అభిషేకమా, నా అభినయ సంగీతమా. మొదటి కారణం సత్యమును బట్టి నీకు శత్రువు అవుతాడు, అవుతుంది.
మొదటి కారణం సత్యమును బట్టి నీకు శత్రువు అవుతాడు.
రెండవ కారణం దేవుడు నిన్ను ఆశీర్వదించుటను బట్టి నీకు శత్రువులు ఏర్పడతారు. ఎంతకు పోతారంటే అవకాశం ఉంటే తాంత్రికుల దగ్గరికి కూడా పోయి నిన్ను డ్యామేజ్ చేయడానికి ట్రై చేసేంత కక్ష. అది బంధువుల్లో కావచ్చు, ఇతరుల్లో కావచ్చు. అమ్మో కొంతమంది అసలు నాకు తెలుసు, ఎందుకంటే పడ్డాం బాధలు, అందుకు చెబుతున్నాను నేను. మరీ దరిద్రం ఏంటంటే వాడు నా దగ్గరికి, నా ఇంటికి, నా దగ్గరికి పంపించాడు లైవ్లో రెండు వేల పదిలో. వాడు వచ్చి డైరెక్ట్గా నా బట్టలు అడుగుతున్నాడు. మీరు నమ్మండి నమ్మప్పుడు నిజం. నేనేమనుకున్నా, అరవై సంవత్సరాల వయసోడు వాడు మాంత్రికుడు, నాకేం తెలుసు, నాదెందుకు పాత అడుగుతున్నావు, మా నాన్న పంచా చొక్కా కొత్తవి ఉన్నాయి ఇస్తాను ఉండు పెద్ద ఆయన, టీ తాగు కూర్చో అంటున్నా. కదయా నీది అయ్యా, ఏదైనా ఒకటి నీది అయ్యా అంటున్నాడు. వాడు చూడు నాకు చెయ్యాలని, వాడి పిచ్చి ఎట్టుందో చూడు, చచ్చాడు లేడు ఇప్పుడు, పోయాడు. దేవునికి స్తోత్రం. అంటే నా అడుగు నడుతున్నాడు వాడు. నేనేం చేశాను, ఈ పిచ్చోడు కమ్మగా నా పాత పాత అడుగుతాడు, పాత ఇమ్మంటున్నాడు, నీ పాత ఇయ్యి అంటున్నాడు.
ఏ కూర్చో, కాసేపు ఆగితే కూటం అయిపోయింది. నా బాధ ఏంది? ఈ సెమీ క్రిస్మస్ ప్రోగ్రామ్ అది, సువార్త వింటే మారతాడని నా బాధ. ఎవడొచ్చినా పోనీనుగా, ఒక ఆత్మ స్తోత్రం. కూర్చొని కొత్త ఇస్తా కూర్చొని కూర్చోబెట్టా. కూర్చున్నాడు, టీ తాగాడు, లేచి వెళ్ళాడు. కూటం జరుగుతుంది. పాట ఏం పాట పాడుతున్నావు అనుకున్నా? ఎంతో సుందరుడమ్మ తాను, ఆ ఆ ఎంతో ఎంతో సుందరుడమ్మ తాను, నేనెంతో మురిసి పోయాను, ఎంతో సుందరుడమ్మ తాను. ఈ పాట పాడుతున్నా, పాట పాడుతున్నా. మీరు నమ్మండి నమ్మకపోండి, నిజం చెబుతున్నా నేను. లైవ్లో ఉండి నా మీద మంత్రోచ్చారణ చేస్తున్నాడు అండి. అబద్ధం చెప్పను, నేను నిజం చెబుతున్నా. లైవ్లో వాడు నా ఎదురుగా ఉండి, మళ్ళీ జనమంతా కూర్చొని ఉన్నారు, జనం వెనకపోయి వాడు ఆశ ఏం తెలుసా, లైవ్లో వాడి శక్తులు ఉపయోగించి నన్ను ఆపాలని. వాడాపేది వాడి బొంద ఎట్లా కుదిరిద్ది? శక్తులన్నిటి మీద అధికారం కలిగిన వాడిని మయంపరుస్తున్నా నేను. ఆయన ముందు ఏం నిలిచిద్ది? వాడి కర్మగాలి ఎప్పుడు రానంత ఉద్యోగం అవుతుంది ఆ పాట ఆ రోజు. అసలు అచ్చంగా వర్షిపే జరిగింది ఆ పాట మీద. మేలిమి బంగారు స్థలమందు నిలిపిన, మేలిమి బంగారు స్థలమందు నిలిపిన, చలువరాతిని బోలు బలమైన పాదాలు. అదిగో అది పందిరి, అవి పందిళ్ళు. శాంతినగర్లో సిమెంట్ రోడ్డు మీద పందిళ్ళు వేసి, ఇటుపక్క ఉందా పందిరి, ఆ మూల మీద ఏమన్నా అటుపక్క కూడా ఒకటి ఉంటుంది. ఇదిగో ఈ జనాలు అందరు వెనక్కి వచ్చి వాడు ప్రయోగం చేస్తున్నాడు నా మీద. అక్కడ స్టేజ్ మీద ఉండి నేను పాడుతున్నా, నాతో పాటు ఇంకో దైవజనుడు, ఇద్దరం. అందులో వాడి కర్మగాలి పాట కూడా మామూలు పాట, ఆయన్ని వర్ణించే పాట, ఆయన్ని మయంపరిచే పాట, పరిశుద్ధాత్మ పరవశించే పాట అది. మేలిమి బంగారు స్థలమందు నిలిపిన, మేలిమి బంగారు స్థలమందు నిలిపిన, చలువరాతిని బోలు బలమైన పాదాలు, ఆలెబానోను సమరూప వైఖరి. ఆ ఆలెబానోను సమరూప వైఖరి బలవంతుడగువాడు బహుప్రియుడాతండు, బలవంతుడగువాడు బహుప్రియుడాతండు, ఎంతో ఎంతో సుందరుడమ్మ తాను, నేనెంతో మురిసి పోయాను, ఎంతో సుందరుడమ్మ తాను. మొత్తం పాడుతుంది కానీ టైం లేదులే, మళ్ళీ మీరు ఇంటికి పోవాలి కదా. కాబట్టి మీరు అంతే అంటారులే, మళ్ళీ పోవటం లేట్ అయింది. కానీ ఈ వాడుతా ఉన్నా, వాడేమో వాడి పని వాడు చేస్తున్నాడు, చేసి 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 సాలిపోయింది. వాడు చేసినా సేపు నేను పాడుతానే ఉన్నా. నిజంగా పరిశుద్ధాత్మ దేవుడు నాకు చూపించాడు, వాడిని చూపించాడు. పాడతా నేనేమనుకున్నాను తెలుసా, వాడు బట్టలు అడిగాడు, నేను ఈలేదు కాబట్టి నన్ను తిడతనాడేమో అనుకుంటున్నా. తర్వాత అర్థమైంది, వాడు తిడతన తిట్లు కాదు, అది మంత్రోచ్చరణ చేస్తున్నాడు. హ్యాండ్స్ ఇలా అంటున్నాడు అండి వాడు, హ్యాండ్స్ ఇలా అంటున్నాడు వాడు, వాడి శక్తులను ఉసిగొలుపుతున్నాడు. ఆ శక్తులన్నిటిని మించిన దైవశక్తి చుట్టూ అక్కడ అగ్ని ప్రాకారమై ఉంది. అదే అట కుదిరితే అట్లా పరాక్రమశాలు ఉన్నాడా, దోతలు ఉంటారయ్యా, తోలు తీసి ఆడేస్తారు. రాత్రియు ఆ మరి పాదములకు రాయి తగులకుండా రాత్రియు పగలును పాదములకు రాయి తగులకుండా మనకు పరిచర్య చేయుట కొరకై, మనకు పరిచర్య చేయుట కొరకై దేవదూతలు మనకుండగా, దేవదూతలు
మనకుండగా ఆనందయాత్ర ఇది ఆత్మీయ యాత్ర, యేసుతో నూతన యెరూషలేము యాత్ర, మన యేసుతో నూతన యెరూషలేము యాత్ర.
దేవునికి మహిమ. అసలు ఈ రకంగా పాడుకుంటే అసలు ఇక ఆకలి అయిద్దా, ఇంటికి బాబుద్ది అయిద్దా? ఏం చేద్దాం, ఇక కూటం అయిపోయా, ఇక చిన్నంగా పొలోమనుకుంటా బాగుంది. ఆనందం ఆనందం యేసుని చూచే క్షణం ఆసన్నం, ఆత్మానంద భరితులమై ఆగమన కాంక్షతో సాగెదం. ఓకేనా? దేవుడు నిన్ను ఆశీర్వదించుటను బట్టి కొంతమంది కుళ్ళుకొని కుళ్ళుకొని ఏడుచుకొని ఏదో చేయాలని నీకేదో నష్టాలు కల్పించి సునకానందం పొందుతారు. నిన్నేదో నలుగురిలో ఆరడిపరచాలని ఆనందం పొందుతారు. అయ్యేం పట్టించుకోవద్దు. నీకు నష్టం కలిగించినా, నీకేమన్నా ఇబ్బంది కలిగించినా, వాళ్ళ మీద వాళ్ళకి వీళ్ళకి నీ మీద చెప్పి నువ్వు పనిచేసే దగ్గర, నీ ఉద్యోగం దగ్గర, నీ ఇంటి దగ్గర నిన్ను ఇబ్బంది పెట్టినా అవన్నీ నీకు ప్లస్గా మారుతాయి. అవన్నీ నీకే ఫేవర్గా మారుతాయి మారతాయి ఖచ్చితంగా. నా దేవుడు మారుస్తాడు, ఎందుకంటే ఆయన నీకు తోడై ఉన్నాడు. నువ్వు ఒక్కటే చూసుకోవాలి, ఆయన రెక్కల కింద ఉన్నావులే చూసుకో అంతే. రెండు, వానొస్తుంది. మూడు, ఇప్పుడు మీరు పోవాలన్నా పోలేరు, వాన. దేవునికి స్తోత్రం కలుగును గాక. మూడవ మాట, లాస్ట్ మాట ఏంటంటే, నువ్వు నమ్మకంగా భక్తి చేయటాన్ని బట్టి కూడా కొంతమంది నువ్వు నిన్ను ద్వేషిస్తారు. నువ్వు నమ్మకంగా దేవునికి నమ్మకంగా ఉండటం కూడా కొంతమందికి ఇష్టం ఉండదు. ఎందుకంటే నీలాగా వాళ్ళు ఉండరు. నీలాగా వాళ్ళ ఆత్మీయతలో కానీ, పరిశుద్ధతలో కానీ, ప్రార్థనలో కానీ, సమర్పణలో కానీ, సువార్త ప్రకటనలో కానీ, దైవ సేవాసక్తి విషయంలో కానీ, దేవుని కొరకు ఇచ్చే విషయంలో కానీ, దేవుణ్ణి ప్రేమించే విషయంలో కానీ, నీతి నియమాల్లో కానీ నీలాగా వాళ్ళు ఉండరు. అలా ఉండని వాళ్ళకి నువ్వంటే నచ్చదు. నీకు వాళ్ళు ఇచ్చే టైటిల్ ఏంటో తెలుసా? ఓవర్ యాక్షన్, అతి పెద్ద భక్తురాల్లాగా బిల్డప్. దేవునికి స్తోత్రం. ఈ టైటిల్స్ ఇస్తారు నీకు. పెద్ద మహాభక్తురాల్లాగా, పెద్ద మహాభక్తుల్లాగా, ఈడే పెద్ద పాస్టర్ కూడా చాలు ఈడి దెబ్బకి, పాస్టర్ కూడా చాలు. కొంతమంది వెటకరంగా పాస్టర్ గారు అంటారు, నువ్వు ఆమేన్ అంటుండు. నువ్వు ఆమేన్ అనుకో అంతే, నువ్వు నిజంగానే అయిపోతావు, దేవుడు చేస్తాడు. నువ్వు అధిక నీతి కలిగి ఉన్నందున, వారికంటే నీ నీతి ఎక్కువగా వారికి కనబడినందున వారు నిన్ను ద్వేషిస్తారు, నీ భక్తిని ద్వేషిస్తారు. అతి చేస్తున్నావు అంటారు, ఓవర్ యాక్షన్ అంటారు, అబ్బో అంటారు, ఏంటి అంటారు. పట్టించుకోవాకు. ఇతరులు నీ భక్తిని విమర్శిస్తున్నారంటే లైన్లో ఉన్నావని అర్థం.
అర్థమైందా? ఎన్ని నిందించినా లక్ష్య పెట్టొద్దు, నువ్వు జాగ్రత్తగా ఉండు. దావీదు సుబుద్ధి కలిగి నడుచుకున్నందున యెహోవా అతనికి తోడై ఉండెను. సౌలు మరి ఎక్కువగా భయపడెను. ఎందుకు సౌలుకు దడొచ్చిందో తెలుసా? దావీదు కూడా నాలాంటి పనికిమాలిన బుద్ధి గల్లోడైతే బాగుండు, కానీ దావీదు నాకంటే నీతిగా ఉంటున్నాడు. ఎవరు నీతిగా ఉంటారు, ఎవరు పవిత్రంగా ఉంటారు, ఎవరు పద్ధతిగా ఉంటారు, ఎవరు వినయంగా ఉంటారు, దీనంగా ఉంటారో, ఎవరు తగ్గించుకుని ఉంటారో దేవుడు వాళ్ళకు తోడై ఉంటాడు. నాలాంటి దరిద్రులకు తోడై ఉండడు, దావీదు ఖచ్చితంగా తోడై ఉంటాడు అని మరి ఎక్కువగా ద్వేషించాడట. భయపడ్డాడు, ద్వేషించాడు. ఎందుకు? దావీదు నీతి, దావీదు భక్తి, దావీదు వినయం, దావీదు తగ్గింపు మైండ్ పోతుంది సౌలుకి. మనలో ఆ క్వాలిటీ కనపడ్డప్పుడు కొంతమందికి నచ్చదు. మనలో ఉన్న భక్తి తీవ్రతను బట్టి దేవుణ్ణి మనం ప్రేమించే ఆ తీరు కొంతమందికి జీర్ణం కాక వాళ్ళని ద్వేషిస్తారు. అట్లా కూడా శత్రువులు అవుతారు. వాళ్ళు నీ భక్తిని ఎగతాళి చేస్తారు, పట్టించుకోవాక. నేను లేచానంటే అర్థం ఏంటంటే మిమ్మల్ని కూడా లేవమని. లేండి లేండి, పైకి లేండి, ఇంక అయిపోయింది టైం. నవ్వుతా అయింది, తొందర లేండి లేండి లేండి. మూడు కారణాలను బట్టి మూడు స్థలములలో నీవు ద్వేషించబడతావని చెప్పా. Number one family, number two అన్య సమాజం, నంబర్ త్రీ సంఘం. మూడు కారణాలను బట్టి ద్వేషించబడతావు. నంబర్ వన్ ఎవరు గుర్తుంది?
ఎవరు గుర్తుంది?
సత్యమును బట్టి నువ్వు ద్వేషించబడతావు.
సత్యమును బట్టి నువ్వు ద్వేషించబడతావు.
సత్యములో నువ్వు నిలిచినందుకు ద్వేషించబడతావు.
సత్యములో నువ్వు నిలిచినందుకు ద్వేషించబడతావు.
అసత్యాన్ని ప్రేమించే వాళ్ళు నిన్ను ద్వేషిస్తారు.
అసత్యాన్ని ప్రేమించే వాళ్ళు నిన్ను ద్వేషిస్తారు.
రెండవది, దేవుడు నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించుటను బట్టి నువ్వు ద్వేషించబడతావు.
రెండవది, దేవుడు నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించుటను బట్టి నువ్వు ద్వేషించబడతావు.
మూడవది, నీవు దేవుని ఎదుట సుబుద్ధి కలిగి మంచి భక్తిని, దేవుని యెడల ప్రేమని, ఆసక్తిని కలిగి ఉన్నందున కొంతమందికి నచ్చదు, అందుకు నిన్ను ద్వేషిస్తారు.
మూడవది, నీవు దేవుని ఎదుట సుబుద్ధి కలిగి మంచి భక్తిని, దేవుని ఎడల ప్రేమని, ఆసక్తిని కలిగి ఉన్నందున కొంతమందికి నచ్చదు, అందుకు నిన్ను ద్వేషిస్తారు.
ఈ మూడు కారణాలను బట్టి నిన్ను ద్వేషించే వాళ్ళు ఉంటారు.
ఈ మూడు కారణాలను బట్టి ద్వేషించే వాళ్ళు ఉంటారు.
వారి ద్వేషాలను లక్ష్య పెట్టొద్దు, ద్వేషపు మాటల్ని లక్ష్య పెట్టొద్దు.
వారి ద్వేషాలను లక్ష్య పెట్టొద్దు, ద్వేషపు మాటల్ని లక్ష్య పెట్టొద్దు.
ఒకవేళ నా మీద ఎవరైనా నెగిటివ్గా, ద్వేషంగా వీడియోలు పెట్టినా, కామెంట్లు చేసినా, దూషించినా, డైరెక్ట్గా మీ ముందే అన్నా మీరు లక్ష్య పెట్టొద్దు.
ఒకవేళ నా మీద ఎవరైనా నెగిటివ్గా, ద్వేషంగా వీడియోలు పెట్టినా, కామెంట్లు చేసినా, దూషించినా, డైరెక్ట్ గా మీ ముందే అన్నా మీరు లక్ష్య పెట్టొద్దు.
కారణం, సత్యం నేను చేత పట్టుకొని ఉన్నాను, అబద్ధాన్ని పట్టుకున్న వాళ్ళందరికీ మంట పుట్టేది ఖాయం.
కారణం, సత్యం నేను చేత పట్టుకొని ఉన్నాను, అబద్ధాన్ని పట్టుకున్న వాళ్ళందరికీ మంట పుట్టేది ఖాయం.
అర్థమైందా?
అర్థమైందా?
తేజ మిరగాయలు ఉంటాయే,
తేజ మెరగా.
తేజ మిరగాయల కారం ఎప్పుడైనా తిన్నారా? ఎట్టుంటుంది? నా క్షణానికి అంటిది కదా, అట్లా ఉంటుంది కొంతమందికి. నేనంటే తేజ మిరగాయల మంట అన్నమాట.
కాబట్టి మీకైనా నాకైనా సత్యం విషయంలో, ప్రభు మనకు తోడై ఉన్న దాని విషయంలో, క్రమమైన భక్తి మనం చేసే విషయంలో మనం కొందరి చేత తృణీకరించబడతాం, ద్వేషించబడతాం, లక్ష్య పెట్టద్దు. దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఎవరు తోడై ఉన్నారు? మనం జాగ్రత్తగా చూసుకోవాలని ఒక్కటే, ఆయన రెక్కల కింద నుంచి పక్కకు పోకూడదు.
జాగ్రత్తగా చూసుకోవాల్సిన ఒక్కటే, ఆయన రెక్కల కింద నుంచి పక్కకు పోకూడదు.
అర్థమైందా? ఆయన రెక్కల కింద ఉన్నంత వరకు సురక్షితంగా ఉంటాం.
అర్థమైందా? ఆయన రెక్కల కింద ఉన్నంత వరకు.
ఆమెన్, ఆమెన్.
ఆమేన్.
రైట్, కళ్ళు మూయండి, తలలు వంచండి, ప్రార్థన.
ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, వందనాలు, వందనాలు నాయన. ఈ దినాన్ని మీ దాసులు నిలబెట్టి మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మొదటిగా నాయన, ఇదిగో మీరు ఏ విషయాన్ని బట్టి చింతించొద్దు. ఆయన బలిష్టమైన చేతి క్రింద దేని మనస్కులై ఉండండి. రక్షించబడలేదని ఆ చింత మాత్రమే కలిగి ఉండి నీ యొక్క శిలువ రక్తం చేత కడగబడినట్లు నాయన బిడ్డలను దర్శించండి. అయా యొక్క రక్షణ పొందిన వారు ఏ విషయంలో కూడా దిగులు చెందక పూర్తిగా నీపై ఆనుకొని ఉండుటకు సహాయించి, ఎవని మనస్సు నీ మీద ఆనుకున్న వారిని పూర్ణ శాంతి గలవానిగా చేస్తావని బిడ్డలు నమ్మి ముందుకు సాగే కృప దయచేయండి నాయన. నీకు వందనాలు. పౌలు మహాశయుడు సత్యము నాయన నిజమాడినందుకు కొందరికి శత్రువులయ్యారని, నేటి దినాల్లో కొందరు శత్రువులు ఎందుకు అవుతారో నీ దాసు నిలబెట్టి స్పష్టంగా తేటగా బోధించినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. సత్యాన్ని చేతబట్టినప్పుడు నీవే ఒక మనిషికి తోడై ఉండి గొప్పగా ఇసాకును ఆశీర్వదించినట్లు ఆశీర్వదించినప్పుడు నాయన అదిగో అనేకులు శత్రువులు అవుతూ ఉన్నారు నా ప్రభువ. అలాగనే సుబుద్ధి కలిగి నీతి కలిగి భక్తి సాధన చేసిన మనుషులు కూడా అనేకులను ద్వేషించే అవకాశం ఉంది నాయన. ఏ విషయాలు ఎవరు కృంగిపోక ధైర్యముతో దూషించినప్పుడు గంతులు వేస్తూ పరలోకమందు బహుమానం రెట్టింపు అవుతుందని గ్రహింపు కలిగి ముందుకు సాగిపోయే కృప దయచి వారి కుటుంబీకులైన సమాజమైన సంఘమైన నా ప్రభువా నీ కొరకు నిలిచి ఫలించడానికి కృప అనుగ్రహించండి. అలాగనే నాయన చెడ్డ ప్రవర్తన బట్టి ఎవరైనా దూషిస్తుంటే సరి చేసుకోవడానికి కూడా నీ కృప అనుగ్రహించండి. దాసుని ఇంకా రెండంతల అభిషేకమును మంచి ఆరోగ్యము దయచి విన్న బిడ్డలు ఎవరు ఏ యొక్క మాట మర్చిపోక హృదయాల్లో ముద్రించబడి ఫలించే కృప దయచేయమని నీకే నిండు వందనాలు కృతజ్ఞతలు చెల్లిస్తూ, ఇదిగో నీవు యేసుని యథార్థంగా అంగీకరించినంత వరకు మాంత్రిక శక్తులు ప్రయోగాలు నీ ముందే నిలిచి చేసినా ఇదిగో నీకేమీ కాదని నా ప్రభువా, నీకు విరోధంగా రూపని ఏ ఆయుధం వర్ధిల్లదని అయ్యా నీ వాక్యం సెలవిస్తున్నట్లు నీ యొక్క వెంట్రుకలను లెక్కింపబడి ఉన్నవని మీరు సెలవిచ్చిన రీతిగా నాయన వాగ్దానాల చొప్పున ధైర్యపరిచినందుకు కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూ, ఇంతవరకు మీ దాసునికి తోడై ఉండి అంతకంతకు అంతకంతకు ఆశీర్వదించిన ఈ పరిచర్యని అంతటిని బట్టి వందనాలు.
ఆహా ఆహా, అవును అవును అవును, అబ్బా స్తోత్రం.
ఇంకా రాగల దినాల్లో బహు విస్తారంగా ఫలించి వర్ధిల్లే కృప దయచేయమని ఆ సంఘ బిడ్డలు, సేవకులు, పరిచారకులు అందరూ సత్యము కొరకు పోరాడే యోధులుగా పరిశుద్ధాత్మ శక్తితో నింపి నాయన ధైర్యపరిచి కృపతో నడిపించమని అయా యొక్క పట్టణంలో మాత్రమే కాక దేశ దేశాల్లో, పల్లెల్లో, గ్రామాల్లో సత్యం పక్షంగా సాక్ష్యం లేవనెత్తండి.
ఎస్, ఆమేన్, ఆమేన్.
సాక్ష్యం పక్షంగా నాయన పోరాడే సేవకులను లేవనెత్తండి ప్రభు.
లేపో యేసు నామములో.
పరిశుద్ధాత్మ ద్వారా ఈ కార్యమును సఫలపరచమని ప్రార్థిస్తున్నాను. ఆకాశ నక్షత్రాల వలె నేను నిన్ను ఆశీర్వదించదనని నాయన. సంఘ విశ్వాసులే కాదు, సేవకులు కూడా ఆ రీతిగా లెగుతున్నట్లు సత్యం పక్షంగా పోరాడే యోధులు యోధురాండ్లు బయలువెంట్లు కార్యాలు మీరు జరిగించమని మీకే సమస్త మహిమ ఆరోపిస్తే ఏకీభవించిన ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని, అలాగనే రోగులుగా ఉన్న వారిని కూడా నీ గాయపడిన హస్తంతో తాకి స్వస్థపరచండి.
స్వస్థత, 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 యేసునామములో స్వస్థత, విడుదల, సమస్యల నుంచి విడుదల, అప్పుల నుంచి విడుదల, రోగాల నుంచి విడుదల, శారీరక క్రియల, శరీర ఆశల, ఆ లోక ఇచ్చల నుంచి విడుదల, వ్యసనముల నుంచి విడుదల, పాపము నుండి విడుదల, శోధనల నుండి విడుదల, శ్రమల నుండి విడుదల.
నీ గాయాల్లోని స్వస్థత వారికి కలుగును గాక ప్రభువా. ఆమేన్. ప్రభువా నీకు వందనాలు. ప్రతి విధమైన విడుదల. ఆమేన్. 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 ఆమేన్.
నీ సమాధానము బిడ్డలకు యేసు నామమున కలగాలి, యేసు నామమున కలగాలి.
ఆమేన్. ఆమేన్.
బిడ్డలు తెచ్చిన నూనె కూడా నీ శక్తితో నింపి రోగులకు అది వ్రాసి ప్రార్థించుట ద్వారా స్వస్థతలు జరిగించు.
ఆమేన్.
వారి రిపోర్ట్స్ మారిపోవాలి.
ఆమేన్.
మరణ పడకలో ఉన్న వాళ్ళు లేవనెత్తబడాలి, కృంగిన వారు లేవనెత్తబడాలి, ఆత్మీయంగా దిగజారిన వారు తిరిగి ప్రజ్వలించాలి యేసు నామములో.
ఆమేన్. ఆమేన్.
ఉద్యోగాలు లేని వాళ్ళకి జాబ్స్ నా తండ్రి యేసు నామములో దయచేయును గాక.
ఆమేన్.
గొడ్రాండ్రు గర్భవతులగుదురుగాక, సంతానవతులగుదురుగాక.
ఆమేన్. ఆమేన్.
కుటుంబంలో మారని వ్యక్తుల్ని కలిగి ఉన్న వాళ్ళ జీవితాలు యేసునామములో మారిపోవును గాక.
ఆమేన్.
ఆ కుటుంబ సభ్యులు మార్పు చెందుదురు గాక.
ఆమేన్.
కనికరించి నీ బిడ్డల జాలి చూపి బిడ్డలందరినీ పేరు పేరున నీవు తాకి నీ చెయ్యి వారి మీదికి రానిచ్చి వారిని పరిశుద్ధాత్మతో నింపి బలపరిచి ఇంకనూ ఆశీర్వదించు, ఇంకనూ తోడై ఉండి అభివృద్ధి పరచు.
ఆమేన్. ఆమేన్.
వారి అప్పులు యేసు నామములో పూర్తిగా తొలగిపోవాలి.
ఆమేన్.
సమృద్ధి, పది మందికి సాయం చేయగల సమృద్ధి బిడ్డలకు యేసు నామములో లభించు గాక.
ఆమేన్.
యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.